హాయ్ అండి, welcome to my channel అండి. ఇవాళ చికెన్ ఫ్రై అండి. రైస్లోకి కలుపుకోవడానికి గ్రేవీగా ఉండే ఫ్రై అండి. చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుంది, అందరూ ట్రై చేయండి. ఇదిగోండి, ముందుగా బాణీలో నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక గుప్పుడు కరివేపాకు వేసేసుకొని చికెన్ బాగా వాష్ చేసుకున్నది దీంట్లో వేసి ఆయిల్ అంతా ఇంకే వరకు కూడా చికెన్ ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు స్పైసీనెస్ అంతా కూడా చికెన్ పడుతుంది. అలాగే రెండు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ చీరికలు, కొత్తిమీర. ఇప్పుడు చికెన్ వేగిన తర్వాత వేయాలండి. వేసేసి గరం మసాలా అండి, అల్లం వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, లామొగ్గ, లాలిక్కాయ, చెక్క అన్నీ వేసి మిక్సీ పట్టిన మసాలా అండి. ఇది కూడా వేసేసి పచ్చివాసన పోయే వరకు వేపుకొని తర్వాత ఉప్పు కారం కూడా వేసేసుకుని కలిపేసుకున్నాక స్పైసీగా ఉంటుంది కదండి. కొంచెం లైట్గా వాటర్ వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు, అదే ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసేసుకుని దగ్గర గంట ఫ్రై చేసేసుకుంటే కొత్తిమీర జిమ్మేసుకుంటే రెడీ అండి. అంతే. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా సగ్గుబియ్యం పాయసం అండి. ఇదిగోండి, ముందుగా బాణీలో నెయ్యి వేసుకుని ఒక స్పూను జీడిపప్పు, కిస్మిస్ కూడా బాగా దోరగా వేపుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఒక పావు గంట ముందు సగ్గుబియ్యం ఒక గ్లాసు కడిగేసండి. సగ్గుబియ్యం గ్లాసున్నర వాటర్ వేసి ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలండి. అది పావు గంట అయిన తర్వాత గ్యాస్ మీద పెట్టండి, ఉడికించుకోవాలండి. చిన్న సగ్గుబియ్యం అండి, తొందరగానే ఉడికిపోతాయి ఇవి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి ఉడికేటప్పుడు. ఇదిగోండి, ఇప్పుడు ఉడికిపోయినాయండి. ఇంకా పాలు వేసుకోవాలండి. రెండు గ్లాసులు పాలు వేస్తానండి నేను. ఈ పాల్లో కూడా బాగా సగ్గుబియ్యం కదండి, బాగా ఉడికి ఇంకా బాగా ఉబ్బుతాయండి, బాగుంటుంది. సగ్గుబియ్యం పాయసం ఒంటికి కూడా సలవ చేస్తుందండి. ఇదిగోండి, పంచదార వేసుకోవచ్చండి. మేమైతే బెల్లం పొడే వాడామండి. దీని ప్లేస్లో బెల్లం పొడి ప్లేస్లో మీరు పంచదార వేసుకోవచ్చు తీపికి తగ్గట్టు. అలాగే లాలిక్కాయల పొడి కూడా ఇదిగోండి, ఈ చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసానండి, మూడు స్పూన్లు వేసానండి. అలాగే ఇంకా ఉడికిపోయిందండి సగ్గుబియ్యం మరగా. తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేపుకున్నాం కదండి, ఇవి కూడా వేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేయడమేనండి. ఇంతేనండి, ఒంటికి సలవ చేసే సగ్గుబియ్యం పాయసం అండి. నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మష్రూమ్ కర్రీ అండి, మసాలా మష్రూమ్ కర్రీ. ఇది ఫ్రైడ్ రైస్లోకి, పలావ్లోకి చాలా బాగుంటుంది, వైట్ రైస్లోకి కూడానండి. ఇదిగోండి, మష్రూమ్ ఒక ప్యాకెట్ అండి, రెండు ఉల్లిపాయ చీరికలు, ఒక టమాటా చీరికలు. బాణీలో ఆయిల్ వేసుకున్నాను, రెండు స్పూన్లు లామొగ్గ, లాలిక్కాయ, చెక్క రెండేసి రెండేసి వేసుకుని ఉల్లిపాయ చీరికలు వేసుకుని, అలాగే జీడిపప్పు ఒక పది పలుకులు వేసుకుని టమాటా ముక్కలు కూడా వేసేసుకుని ఆయిల్లో మగ్గుతూ ఉంటాయి సిమ్లో. ఈ లోపు మష్రూమ్ శుభ్రంగా నాలుగు సార్లు కడిగేసుకోవాలండి. అలాగే కరివేపాకు రబ్బ కూడా వేసేసుకునండి. మగ్గిన మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసేసి ఇదిగోండి ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలండి. మష్రూమ్ ఇలాగా నీట్గా కట్ చేసుకున్నాక పై పొర అంతా తీసేసి నీట్గా కట్ చేసుకోవాలండి. బాణీలో మళ్ళీ మూడు స్పూన్లు ఆయిల్ వేసి మిక్సీ పట్టిన మిశ్రమం అంతా కూడా వేసేసి పసుపు వేయాలండి. కారం, ఉప్పు, వేసేసి మష్రూమ్ ముక్కలు కూడా వేసేసండి. ఆయిల్ పైకి వచ్చాక మిక్సీ గిన్నెలో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ముందు వేయకూడదు, తర్వాత వేసుకోవాలి. వాటర్ కూడా వేసుకుని దగ్గర గంట మగ్గనిచ్చుకుని అంతే రెడీ అండి మష్రూమ్ కర్రీ. హాయ్ అండి, welcome to my channel. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఎంతో ఇష్టమైన కుడుములండి, చాలా హెల్త్కి కూడా మంచిది. గ్లాస్ కొలతండి, ఒక గ్లాస్ నూక తీసుకున్నామండి. రెండు గ్లాసులు వాటర్ వేసేసి బౌల్లో ఒక గుప్పుడు శనగపప్పు కూడా వేసి సరిపడినంత సాల్ట్ వేసి మరగనివ్వాలండి. అది మరుగుతూ ఉంటుంది. ఈలోపు వరినూకండి ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, కలుపుతూ ఉండాలి. వరినూక గ్లాసులు కొలత కదండి, గ్లాసులు వేసేటప్పుడు కలుపుతా ఉండలు కట్టకుండా కలపాలండి. అలాగే ఒక స్పూన్ ఉన్నర నెయ్యి కూడా వేసేసుకోవాలి. కమ్మగా ఉంటాయి టేస్టీగా. గరిట నుండి జారకుండా జారుగా లేకుండా ఉంటే రెడీ అంటే అంతే. ఆఫ్ చేసేసుకుని గ్యాస్ చల్లారనివ్వాలి. ఈలోపు ఇడ్లీ పాత్రలో వాటర్ వేసి సిమ్లో పెట్టి అది మరుగుతూ ఉంటుంది ఎసరు. ఈలోపు తడి చేయి చేసుకుంటూ కుడుములు చేసుకోవాలండి. ఇవి చేసుకుని ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. అంతే, పది నిమిషాల్లో రెడీ అయిపోతాయండి కుడుములు. తడి తగలకుండా, అంటే మనం ఎలా ముట్టుకోగానే తడి తగలకుండా ఉంటే పచ్చి అంతే ఉడికిపోయినట్టండి. ఇది ఆవకాయ పచ్చడితో టేస్ట్ చేస్తే చాలా టేస్టీ అండి. అంతే రెడీ కుడుములు.